Hey all, welcome back to our channel. ఈరోజు మా ఇంటి నుండి మా చెల్లిని పంపించేస్తున్నాం. ఈ 2 ఇయర్స్లో నేను మాత్రమే వెళ్ళిపోయాను. మా డాడీతో నా ప్లేస్లో అది వచ్చేసిందని చాలా కోపం ఉండేది నాకు. జస్ట్ జోక్ చేస్తున్నా. ఈరోజైతే మా చెల్లిని మేము ఇల్లు దాటిస్తున్నాం అన్నమాట. సో ఈరోజు ఇలా అబ్బాయి తరపు వాళ్ళు వచ్చి అమ్మాయిని ముహూర్తంలో మా ఇంటి నుంచి తీసుకువెళ్ళిపోతారు. అబ్బాయి తరపు వాళ్ళైతే వచ్చేసారు మా చెల్లిని తీసుకువెళ్ళడానికి. కానీ అమ్మాయిని ఖాళీ కడుపుతో మా ఇంటి నుంచి పంపించకూడదంట. అందుకు మా మమ్మీ తనకి ఇడ్లీ తినిపిస్తుంది. మనకి తినాలని ఉన్నా లేకపోయినా ఇదొక పద్ధతి, తినేసి వెళ్ళాల్సిందే. మా ఇంటి పిల్లగా మా చెల్లికి ఇదే లాస్ట్ డే అనమాట. ఎందుకంటే ఒక్కసారి అడుగు బయట పెట్టినాక తను మళ్ళీ పెళ్ళయ్యాకే మా ఇంటికి వస్తుంది. ఒక్కసారి ఇంటి నుంచి అడుగు బయట పెట్టాక అమ్మాయికి తన లైఫ్లో ఒక న్యూ ఫేజ్ అయితే స్టార్ట్ అవుతుంది. తన ఇంటి పేరు మారిపోతుంది, బంధువులు మారిపోతారు, తన ప్రయారిటీస్ మారిపోతాయి. కంప్లీట్గా ఒక కొత్త ప్రపంచం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది చెప్పేంత ఈజీ కాదు. ఒక్క అమ్మాయికి మాత్రమే ఆ సిచ్యువేషన్ ఏంటో అర్థమవుతుంది. కానీ వన్స్ అడుగు బయట పెట్టాక మా కోసం కోటి ఆశలతో ఒక ప్రిన్స్ అయితే బయట వెయిట్ చేస్తుంటారు. ఆ ప్రిన్స్ పైన నమ్మకంతోనే ప్రతి తండ్రి తన కూతుర్ని వాళ్ళ చేతిలో పెడతారన్నమాట. ఈ విషయానికి వస్తే నేను మా చెల్లి చాలా లక్కీ. అంటారు కదా, పుట్టింట్లో జరిగితే అత్తింట్లో జరగదు అని చెప్పి. ఈ విషయంలో చూసుకుంటే మాకు రెండు దగ్గరలో కూడా ఒకేలా చూసుకుంటారు. ఇంకా విషయానికి వస్తే ఇల్లు బయలుదేరే ముందు తల్లి కూతుర్లు వడిబలు ఆడతారు. అంటే బియ్యం, కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలం, ఒక వెండి గిన్నె పెట్టి అలా కొంగులు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇది ఒక ఆచారం అన్నట్టు. నాకు కూడా ఇలానే చేశారు. కానీ ఇది ఎందుకు చేస్తారో నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇవన్నీ ఇప్పటి నుంచి పెళ్ళయ్యి మళ్ళీ అత్తారింట్లో అడుగు పెట్టే వరకు కూడా ఇలానే ఉండాలి మా కొంగులో. ఆ తర్వాత వన్స్ వాళ్ళ ఇంటిలో అడుగు పెట్టాక ఆడపిల్లలు అవి తీసుకుంటారన్నమాట. మేబీ ఇక్కడి నుంచే బరువు బాధ్యతలు మొయ్యాలని ఇదొక ఇండికేషన్ ఏమో. అది చాలా వెయిట్ ఉంటుంది, అదైతే మోస్తూనే ఉండాలి ఇక్కడి నుంచి. ఇప్పుడు ఇంకా మా ఇంట్లో దీపం పెట్టి పెద్దలకి, తల్లిదండ్రులకి అందరికీ ఆశీర్వాదం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరడమే.
శంకుముద్ర తమ్మ బాబు.
ఎవరు పేరెంట్ ఎవరు వస్తారు?
ఎంత సొంత అక్క చెల్లెళ్ళమైనా సరే తను వేరే ఇంటి అమ్మాయి అయిపోతుంది, నేను వేరే ఇంటి అమ్మాయిని అయిపోయాను. మా చెల్లి ఏడుస్తుందా లేదా అని ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారనమాట. మా వాళ్ళంతా అది ఎప్పుడెప్పుడు ఏడుస్తుందా అని. అది ఏడవకపోయినా వీళ్ళంతా ఏడిపించేసేలా ఉన్నారు చెప్పి చెప్పి. Siriకి ఏంటంటే వాళ్ళ అత్తారిల్లు మా ఇంటి నుంచి జస్ట్ 5 మినిట్సే, మా పక్కూరే అన్నమాట. ఇలా పిలిస్తే పలికినట్టు ఉంటుంది. సో ఊర్లోనే ఉంటుంది కాబట్టి తనకి పెద్దగా వేరియేషన్ అయితే తెలీదు. పైగా ఇష్టపడి చేసుకుంటుంది కదా, ఆనందంగానే ఇంటి నుంచి బయటకు వెళ్ళిందన్నమాట. అయినప్పటికీ తన కంట్లో నీళ్లు తిరిగేస్తున్నాయి అప్పటికే. బట్ మా వాళ్ళంతా ఆట పట్టిస్తున్నారు, మేకప్ పోతుందే Siri ఏడవద్దని చెప్పి నవ్విస్తున్నారన్నమాట. దానికేమో కానీ నాకైతే కంట్లో అస్సలు నీళ్ళు ఆగలేదు.
ఇంకా ఇదివరకులా అక్క చెల్లెలం కలిసిమెలిసి ఇంట్లో పెరిగాము.
ఎందుకంటే మొన్నటి వరకు ఇద్దరంలా సెలవులు వస్తే ఇంటికి వెళ్ళిపోదాము, ఇంకా నెక్స్ట్ నుంచి అలా ఉండదు కదా, ఇద్దరం కూడా గెస్టుల్లా మా ఇంటికి మేము రావాల్సి తలుచుకుంటేనే నాకు చాలా బాధ అనిపించింది.
హ్యాపీగా తినేసి పడుకుందాము అనేది అవ్వదు, ఇంకా రావాల్సి ఉంటుంది.
బట్ ఏం చేయలేము, అన్నిటినీ యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాల్సిందే.
మరి నేను వెళ్ళిపో కింద.
ఇప్పుడు ఇక్కడి నుంచి కార్లో మా చెల్లిని కళ్యాణ మండపానికి తీసుకెళ్తారన్నమాట. ఇప్పుడు టైం ఎర్లీ మార్నింగ్ 8:30 అయితే అవుతుంది. సో మా చెల్లికి మార్నింగ్ ఇల్లు దాటిస్తున్నారు. అదే నా వరకు వచ్చేసరికి నేనైతే ఒకరోజు ముందే వెళ్ళిపోయాను. అదేంటో కానీ మా ఇద్దరి పెళ్ళి కూడా థర్స్డేనే పడింది. నా పెళ్ళి కూడా థర్స్డేనే అయింది, మా చెల్లి పెళ్ళి కూడా థర్స్డేనే అయింది. సో థర్స్డేతో మా డాడీకి నాకు పంపించడం ఇష్టం లేదన్నమాట. అందుకే ఒకరోజు ముందే పంపించేశారు.
ఏ బాగున్నారా?
అంటే నేను వెన్స్డే నైట్ నన్ను వచ్చి తీసుకువెళ్ళిపోయారు. సో మాది థర్స్డే మార్నింగ్ పెళ్ళి కాబట్టి మార్నింగ్ మార్నింగ్ వెళ్ళడం మాకు కొంచెం ఇబ్బంది అవుతుందని ముందు రోజు తీసుకువెళ్ళిపోయారు. మా చెల్లికి వచ్చేసరికి తనది నైట్ మ్యారేజ్ మిడ్ నైట్ 1:30కి. సో అందుకే థర్స్డే మార్నింగ్ వెళ్తుంది.
పెళ్లి కూతురు మధ్య. అచ్చా, నీకు ఇచ్చారు డ్రైవింగ్.
ఈయనే గణేష్ అన్నమాట. మేము స్కూల్ చదువుకునే టైంలో మా వెహికల్స్కి వచ్చేవాడు, మమ్మల్ని స్కూల్కి డైలీ తీసుకెళ్ళేది ఆ అన్నే.
సర్లే, చాలా రోజులకి.
ఇప్పుడు మళ్ళీ మా చెల్లి పెళ్ళికి కూడా తనే తీసుకెళ్తున్నారు తన అత్తారింటికి. అది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, స్కూల్ నుంచి మళ్ళీ పెళ్ళి వరకు.
ఇక్కడ ఆడపిల్లతో ఎవరో ఒకరు వెళ్ళాలంట. సడన్గా ఎవరూ లేకపోవడంతో నన్నే పంపించేశారు. ఇంకా ఎందుకంటే మా వదినలు వాళ్ళెవరూ చూశారు కదా, ఇంకా రెడీ అవ్వలేదు. సో వాళ్ళకి టైం లేక.
మొత్తం అందరికీ కవర్ చేయాలి మొత్తం కాదు.
ఎందుకంటే మాకు ముందు రోజంతా ఇక్కడ చాలా పెద్ద తుఫాన్ అయితే వచ్చింది. పిడుగులు కూడా పడ్డాయి అన్నమాట. నైట్ అంతా పవర్ లేదు, ఇంట్లో చుక్క వాటర్ కూడా లేదు. సో మాకు పవర్ మార్నింగే వచ్చింది. అందుకు మా వాళ్ళకి రెడీ అవ్వడానికి టైం సరిపోలేదు. ఇప్పుడైతే మేము మా చెల్లిని కళ్యాణ మండపానికి తీసుకువెళ్తున్నాము. అక్కడ మనకి బ్రైడ్కి గ్రూమ్కి రూమ్స్ ఇస్తారు కదా, ఆ రూమ్స్లో తీసుకెళ్ళి పెట్టేయడమే. ఆ తర్వాత మళ్ళీ ముహూర్తం చూసుకొని పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చి ఏంటది ప్రధానం పెడతారన్నమాట. మాకు గాలులు వర్షం వల్ల ఇక్కడ డెకరేషన్ అంతా పోయింది. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మేము ఆ డెకరేషన్కే చాలా ఎక్కువ పే చేసామన్నమాట. ఫైనల్లీ మా చెల్లినైతే ఇలా కళ్యాణ మండపంలో రూమ్ని తీసుకొచ్చేసాము.
ఒక్కడైపోతాడు, ఎవరు తెలియదు కదా.
మా అత్త వాళ్ళు కూడా మా వెనకే వచ్చేసారు క్యాబ్లో. ఎందుకంటే నేను ఒక్కదాన్నే, నాకు పెద్దగా ఏం తెలీదు.
చీకటి అయిపోతుంది. ఇప్పుడు పడి మా మామయ్య లేదా మా పవర్
ఈలోగా మా వాళ్ళని పరిచయం చేస్తారండి. నాకు తెలిసి టెక్నాలజీ తెలియని లాస్ట్ జనరేషన్ వీళ్ళేనేమో. తను వండుతుంటే లాస్ట్ టైం వీడియో తీసి నేను యూట్యూబ్లో పెట్టా, దానికోసమే చెప్తుంది.
పొట్టు మాసమే
ఈయనే మా పెద్ద మామయ్య అండ్ పక్కనే మా గ్యాంగ్ అంతా ఉన్నారు, పరిచయం చేస్తారండి. ఇది మా ఊహమ్మ అనమాట, మా చెల్లి వాళ్ళ హస్బెండ్.
వెళ్తాను వెళ్తాను.
అండ్ మా నీలిమ వదిన, గౌరీ వదిన వాళ్ళ పాప.
గారు చూడు,
అండ్ ఇక్కడే మా చైతు కూడా ఉన్నాడు. మా ఇద్దరు మరుదులు, ఒకటి సతీష్ మామ మరిది అండ్ మా చైతు మరిది.
అల్ల చూడు అల్ల చూడు.
మా ఆయనకి బోర్ కొడుతుందేమో, ఏదో ఫోన్ చూసుకుంటున్నారు. ఎందుకంటే మా సైడ్ రిలేటివ్స్ తనకు అంతగా తెలీదు. తను ఇదే ఫస్ట్ టైం రావడం మా పెళ్ళైన తర్వాత మా చుట్టాలందరినీ చూడడం అనమాట. అందుకు కొంచెం బోర్ ఫీల్ అవుతున్నారు. అలానే నేను తనకి కంపెనీ ఇస్తూనే ఉన్నా. Finally this is our gang అన్నమాట. మా వాళ్ళంతా ఒక దగ్గరకు వచ్చేసారు. So this is our today vlog. So మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and don't forget to subscribe.